పత్తిని కొనుగోలు చేయాలని పత్తి లోడుతో కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేపట్టిన రైతులు. రైతులకు ఎలాంటి సమాచారం లేకుండా జిన్నింగ్ మిల్లులు తాళాలు వేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆగ్రహించిన రైతులు సోమవారం కలెక్టర్ కార్యాలయంలో లోడుతో నిరసన తెలిపారు. కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడానికి రైతులకు ఇన్ని కష్టాలు ఎందుకని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. జిన్నింగ్ మిల్లులు మూతపడితే అందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ప్రభుత్వం చేయకుండా రైతులను గాలి కొదిలేసిందని ప్రభుత్వంపై మండిపడ్డారు. పత్తి కొనుగోలు చేసేదాకా ఇక్కడి నుండి కదలమని భీష్మించుకొని కూర్చున్నారు. అనంతరం పోలీసులు కలగజేసుకుని రైతులకు నచ్చజెప్పి పంపించారు.
ఇప్పుడు ఏందో మాకేం తెలుసు, నన్ను పోలేదు, నా ఆటో పత్తి తీసుకొని వచ్చి అంతే.
లోపలి కలిసి వస్తుంది కదా.
ఎదురు
మళ్ళీ కొనమంటే ఈయన దొబ్బిపోతా.
ఎన్ని క్వింటాలు అడగండి. ఎంత ఉంది?
ఎకరకి ఏడు క్వింటాలంట, నాది నాలుగు ఎకరాలు కలిసి ఇరవై తొమ్మిది క్వింటాలు బుక్ అయింది. ఉన్న పత్తి కాడికి వేసుకొచ్చాను. ఇంత పంట పండినదే అంతే సులభం. ఏం
గ్రామం సుభద్రాల గ్రామం. మాకు వారం నుంచి ఇది చేసినాం మేము.
లోగో ఎడబెట్టినా.
ఈ రోజు వచ్చినాం, నిన్న నైట్ వచ్చినాం. ఈ రోజుకి రాత్రి నుంచి దోమలకి అది ఇది పండుకొని ఇక్కడ వచ్చి కొనుగోలు చేస్తారంటే బంద్ మూతేసినారు అది మిల్లు. అందుకే మేము ఇది కలెక్టర్ కాడికి వచ్చినాం. రోడ్ల పొడితో ధర్నా చేస్తే పోలీసు వాళ్ళు ఏమి కలెక్టర్ లేదు కదా, మా కిరాయి పెట్టుకొని వాళ్ళు రెండు రోజుల నుంచి బొలెరో ఆరు వేలు ఏడు వేలు అవుతుంది.
అమ్మాలికే
మేము ఇంకా ఈడికే దుప్పిపోతాం, మేము కలెక్టర్ కాడికి దుప్పుకోవాలని వచ్చినాం.
కిరాయి ఐదు వేలు.
కొనుక్కో కొనుక్కోకుంటే
ముందుగానే మనకి ఇన్ఫర్మేషన్ అయ్యి ఈ రోజు.
అదే.
సోమ్ పోయిన సోమవారం బుక్ చేసుకున్నాం స్లాట్. ఈ పదిహేడో తేదీ వచ్చింది.
బాబానా.
నిన్న నైట్ తొక్కొచ్చి ఇక్కడ ఆడ కంపౌండ్లో ఆపుకుని ఉంటే ఈరోజు పొద్దున వచ్చేసి స్లాట్ లేదు, మీకు ఈరోజు మిల్లర్స్ మీటింగ్ స్ట్రైక్ ఉంది, మేము దొబ్బుకోవడం లేదు అని చెప్తున్నారు. వాళ్ళని సత్యారెడ్డి మిల్, బాలాజీ మిల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, సార్ మేము కానీ ఈరోజు దొబ్బుకుంటే మాకు పది లక్షలు ఫైన్ వేస్తారని అని చెప్తున్నారు వాళ్ళు. ఆడ ఎస్ఐ గారు అందరూ అడుక్కొని ఇడికి వచ్చి ఇడికి వచ్చి ఇప్పుడు కలెక్టర్ వద్ద ధర్నా చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు స్లాట్ కానీ క్యాన్సిల్ అయితే మాకు రేపు రాదంటారు. మళ్ళీ వారం పది రోజులు పడుతుందో ఇరవై రోజులు పడుతుందో, రోజు ఇరవై వేలు ఖర్చు పెట్టి
ఏమో కలెక్టర్ ఏమంటున్నాడు?
ఇప్పుడు ఏం కావాలమ్మా?
కలెక్టర్ గారు ఏమో నేనైతే పోలేదు, వేరే వాళ్ళు పోయినారు, ఒక గంట సేపు ఆగమన్నారంట. అందుకని.